సాస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏంటి గిన్నె చూపిస్తుంది చిన్నది అనుకుంటున్నారా? చూసారా, ఇదైతే సాస్ అండి. ఇక్కడైతే నేను ఆల్రెడీ ఓట్స్ మసాలా వడ అయితే చేసేసానండి. చూడండి ఎలా వచ్చాయో, చాలా క్రిస్పీగా ఇట్లా అంటే విరిగిపోతున్నాయి. చాలా చాలా టేస్టీగా ఉండే ఓట్స్ మసాలా వడ అండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, ఇలా sauce. Friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాళ అయితే వీడియో ఏంటంటే ఒక కప్పు ఓట్స్తో ఓట్స్ మసాలా వడ అయితే చేస్తున్నామండి. ఇవి ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళాల్సిందే. ఇప్పుడైతే వర్షాకాలం కదండి, వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంటుంది. సాయంత్రం పూట పిల్లలకి అలా అందరికీ పెట్టేశారంటే ఏం చెప్తా తినేస్తారు. చాలా టేస్టీగా ఉండే వడలైతే నేను చూపించబోతున్నాను. ఓట్స్ మసాలా వడ అయితే ఎలా చేయాలో ఏంటో వెళ్ళిపోదాం ప్రాసెస్. చూడండి, దీనికైతే ఒక కప్పు ఓట్స్ కావాలి. అలానే శనగపిండి ఒక 2 కప్పులు, 2 స్పూన్ల, అలానే ఒక 2 స్పూన్ల బియ్యపిండి, కారం, ఉప్పు, అలానే కొద్దిగా జీలకర్ర, వాము అండి. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఆనియన్ని చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. వడలోకి కదా కొంచెం సన్నగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ కూడా. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, క్లీనింగ్ టిప్స్ ఉన్నాయండి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చివరి దాకా చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి. చూడండి, ఆనియన్స్ అయితే ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడైతే వేసేద్దాము. ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇంట్లో ఫస్ట్ ఓట్స్ అయితే మనము ఫ్రై చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఫ్రై చేసుకుంటే వడ అయితే టేస్ట్ వస్తుంది అనేసి ఇది కొద్దిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాం. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనము ఇలా ఓట్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఓట్స్ని మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది చల్లారాక మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ఓట్స్ని మనము ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే వడలండి. మామూలుగా మనము మినప వడలు చూసి ఉంటాము, అలసంద వడలు అలా చూసి ఉంటాము. ఓట్స్తో అయితే కొత్తగా ఉంటుందనేసి అయితే ఇవాళ చేస్తున్నా అండి. ఫస్ట్ టైం చేస్తున్నా అండి నేను. ఓట్స్తో అయితే దోశలు చూసి పొంగల్ చూసింటారు. ఇదైతే చాలు. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా పట్టుకోవాలి. కొద్దిగా బరక బరకగా ఉండాలి, అంత నైస్గా వద్దు. అయితే ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము ఈ ఓట్స్ పౌడర్. చూసారా, ఈ ఓట్స్ పౌడర్లోకి మనమైతే ఇప్పుడు 2 స్పూన్ల శనగపిండి, అలానే ఒక 2 స్పూన్ల బియ్యం పిండి, టేస్ట్కి తగ్గట్టు కారం, అలానే ఉప్పు, అలానే జీలకర్ర, కొద్దిగా వామండి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కారం మొత్తం అన్నీ కలిసేట్టు ఇలా కలిపేసుకోవాలి. చూసారా, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. చివరగా మనమైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ అలానే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉండే వడల పిండి అయితే రెడీ అవుతుందండి. చూసారా, ఆయిల్ వేసాం కదా, ఇలా ముద్ద కట్టేలాగా కలిపేసుకోవాలి సాఫ్ట్గా. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే వేసేసాను. చూడండి, ఇలా చిన్నగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసామంటే చూడండి ఫ్రెండ్స్, ఇలా కరివేపాకు కొత్తిమీర వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే చూడండి, ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే మరి వడల పిండి వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటే బెటరు. ఎక్కువ వేసుకున్నామంటే మరి వడలు రావు. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఇలా అయింది. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ అయితే ఇలానే ఉంచేద్దాము. కొద్దిగా వాటర్ అంతా పట్టేసుకుంటుంది. తర్వాత మనమైతే వడలైతే వేసుకోవడమే. ఆయిల్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవడానికి చిన్న మంట మీద పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అయితే వేసేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే చిన్న మంట మీద పెట్టేసి <clears throat> వేడి చేసుకోవాలి అండి. ఫస్ట్ అయితే చేతికి ఆయిల్ రాసుకోవాలి. ఇలా చిన్న ముద్దలాగా చేసుకోవాలి ఫస్ట్. చూసారా, ఇదైతే ఫస్ట్ రౌండ్గా ఒత్తేసుకొని చిన్న చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవాలి, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవాలి. నేనైతే ఈ సైజులో చేస్తున్నాను అండి. ఇప్పుడైతే ఇలా చేసుకున్న వాటిని మనము ఓట్స్లో ఒకసారి ఇలా కోట్ చేసి డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే చిన్నగా పెట్టాను కదండి. ఇప్పుడైతే ఇందులో వేయడం. ఇవి చిన్న మంట మీద కాల్చుకోవాలండి. ఒకటైతే ఇలానే చేసేద్దాము. ఇలా వేసి లైట్గా ఇలా లైట్గా కోట్ చేసి ఇందులో వేసేయండి. చూడండి, వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. నేను చేస్తున్న విధంగా చేసుకోండి. ఇలా చిన్న మంట మీద పెట్టేసి కాల్చుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, టేస్ట్ కూడా అదిరిపోతాయి, అంత బాగా వస్తాయి. ఇలా చిన్న మంట మీద కాల్చుకున్నామంటే లోపల మొత్తం బాగా ఫ్రై అవుతుంది. అప్పుడు క్రిస్పీగా వచ్చేస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాము. చూసారా, ఓట్స్ మసాలా వడ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఎలా సర్వ్ చేసామో చూసిద్దాం. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగా వచ్చాయండి ఫ్రెండ్స్. చాలా వేడిగా ఉన్నాయి. చూసారా ఎంత క్రిస్పీగా, లోపల కూడా చాలా బాగా కాలింది. చాలా టేస్టీగా ఉండే ఓట్స్ మసాలా వడ అయితే రెడీ. చూసారా ఫ్రెండ్స్, ఇలా చేసి పెట్టామంటే ఏ పిల్లలు ఏ పెద్దలు మాత్రం వద్దంటారు చెప్పేసాను. చెప్పండి మీరే. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.